జమ్మలమడుగులో హత్యకు గురైన వైష్ణవి కేసులో మరిన్ని కీలక విషయాలు బయటికి వచ్చాయి. వైష్ణవిని హత్య చేసేందుకు ఆమె అన్నలిద్దరూ బంధువుల సహాయం తీసుకున్నట్టు తెలుస్తోంది. యువతి అన్నలు కొండయ్య, బ్రహ్మయ్య కలిసి ఈ హత్య చేశారని నిన్నటి వరకు అంతా అనుకున్నారు. కానీ పోలీసులు అదుపులో ఉన్న నిందితులు ఒక్కొక్కటిగా నిజాలు కక్కుతున్నారు. దాదాపు 3 నెలల నుంచే వైష్ణవిని హత్య చేసేందుకు తమ కజిన్స్ తో కలిసి ప్లాన్ చేశారు వైష్ణవి అన్నలు. పక్కా ప్లాన్ ప్రకారమే చెల్లిని చంపాలని నిర్ణయించుకున్నారు. లేపేసేందుకు ఏ టైం బెటర్ అని రెక్కీ కూడా చేసుకున్నారు. వైష్ణవి తన లవర్తో బయటికి వెళ్లిన సమయంలో లేపేస్తే ఆ నేరం ప్రియుడి మీదికి వెళ్తుందని ప్లాన్ చేశారు. హత్య జరిగిన రోజు వైష్ణవి, ఆమె లవర్ లోకేష్ ఓ సీసీ కెమెరాలో స్పాట్ అయ్యారు. సుమారు 2 గంటల తర్వాత వేరే ప్రాంతంలో ఉన్న సీసీ కెమెరాలో లోకేష్ ఒక్కడే బైక్ మీద వెళ్తూ కనిపించాడు. ఈ 2 గంటల్లోనే వ్యవహారం మొత్తం జరిగింది. ఆ 2 గంటలు యువతికి నరకం చూపించి చంపారు నలుగురు కిరాతకులు. వైష్ణవి బాడీ మీద చాలా ప్రాంతాల్లో తీవ్రమైన కమిలిపోయిన గాయాలున్నాయి. సొంత చెల్లి అని కూడా చూడకుండా కొట్టి కొట్టి చిత్రహింసలు పెట్టి చెల్లిని కిరాతకంగా చంపేశారు. నలుగురు వ్యక్తులు కలిసి వైష్ణవిని చంపేసినట్టు పోలీసుల ముందు ఒప్పుకున్నారు. ఈ నేరంలో లోకేష్ ను ఇరికించేలా ఇలా ప్లాన్ చేసినట్టు చెప్పారు. ఏ ప్రాంతంలో సీసీ కెమెరాలు లేవో ముందే చెక్ చేసుకున్నారు. ఏ రూట్లో వైష్ణవిని తీసుకెళ్తే ఆధారాలు లేకుండా ఉంటాయనో ముందే స్కెచ్ రెడీ చేసుకున్నారు. చాలా క్లియర్ గా ప్రొఫెషనల్ కిల్లర్స్ లాగా ప్లాన్ చేసి చెల్లిని చంపేశారు. ప్రస్తుతానికి ఇద్దరు నిందితులు మాత్రమే పోలీసుల అదుపులో ఉన్నారు. మిగిలిన వాళ్ల కోసం గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి.